హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు మంచి కట్టెగారెల రెసిపీ చేసి చూపించబోతున్నానండి. పండగకి ప్రిపేర్ చేసిన ఈ కట్టెగారెలు అయితే సూపర్ టేస్టీగా మరింత క్రంచీగా వచ్చాయి. ఎప్పుడూ చేసేలా కాకుండా కొత్త పద్ధతిలో చేసి చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూసి మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఈ కట్టెగారెలు ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేసేయండి. ముందుగా ఈ కట్టెగారెల కోసం ఒక నాలుగు కప్పుల వరకు అయితే బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ పొడి బియ్యం పిండిని ఈ కప్పు కొలతతో నాలుగు కప్పులు తీసుకున్నాను. మిగతా మెజర్మెంట్స్ అన్ని కూడా దీంతోనే తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి ఇలా ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి కొలిచిన కప్పు కొలతతో ఒక కప్పు వరకు అయితే పుట్నాల పప్పు తీసుకోవాలి. వేయించిన శనగపప్పు ఇలా పుట్నాల పప్పు ఒక కప్పు తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా పిండి పట్టేసి ఈ బియ్యం పిండిలోనే జల్లెడ ఒకటి వేసేసుకొని ఈ శనగపిండిని మొత్తం కూడా పలుకులు లేకుండా ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. మెత్తని పిండిలాగా ఉండాలండి, పలుకులు అనేవి ఏవి ఉండకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసి మొత్తం కూడా ఇలా నీట్గా జల్లెడ పట్టేసుకొని ఈ మిగిలిన పలుకులు పక్కన వేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఇలా ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పిండి వేయించడానికి చక్కగా ఇలా వెడల్పుగా ఉండే కళాయి ఒకటి సెట్ చేసుకొని ఈ జల్లెడ పట్టిన శనగపిండి బియ్యం పిండిని ఇందులో వేసేసి చిన్న మంట మీద బియ్యం పిండిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది అడుగంటకుండా మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. పిండి ఇలా కలుపుతూ ఉండంగానే చక్కగా వేడెక్కుతుందండి. ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలైతే పిండి అంతా కూడా చక్కగా వేగిపోయి చూసారా ఇలా బరకగా వచ్చేస్తుంది ఫ్రై అయిన తర్వాత. ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా పిండి వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇదే కళాయిని స్టవ్ పైన పెట్టేసుకొని నీళ్ళని ఎసరు పెట్టేసుకోవాలి. బియ్యం కొలిచిన కప్పు కొలతతో ఐదు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఎసరుకు వచ్చేసి నాలుగు కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, ఇలా ఐదు కప్పులు నీళ్ళని అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ అయితే ఫుల్గా పడుతుందండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు మంచి కలర్ కోసం వేసుకోండి. అలాగే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఒక పది ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేశారంటే ఇలా వచ్చేస్తుందండి. ఇలా వేసేసుకోండి. దీనికి బదులు మీరు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు శనగపప్పుని ఇందులో వేసుకోవాలి. పెసరపప్పు వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు ఉంటుంది. అలాగే శనగపప్పు వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటుందండి. ముందుగానే నానబెట్టి వేసేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వుల వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత నీళ్ళన్నీ కూడా ఒకసారి కలిపేసుకోండి, ఈ ఎసరులు కలిసేలాగా.
ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకొని చిన్న మంట మీదనే కొద్దిగా మరగనివ్వండి నీళ్ళని. ఇలా చిన్న ఉడుకు వచ్చేస్తే సరిపోతుందండి, మరీ మరగాల్సిన అవసరం లేదు. నీళ్లు వేడెక్కి ఇలా పొంగు వచ్చేటప్పుడు వేయించి పెట్టుకున్న బియ్యం పిండి, శనగపిండి ఉంది కదా, ఇందులో వేసేసుకోండి. ఇలా ఎసర్లో పిండి వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి పిండి అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. వాటర్లో కలిసేలాగా ఇలా మొత్తం కూడా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది మొత్తం కూడా పిండి కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు స్టీమ్ చేసేసుకోండి. ఈ మిగిలిన పిండి అంతా కూడా చక్కగా మగ్గుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పిండి కలపడానికి వీలుగా ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఈ పిండి అంతా కూడా ఇలా వేసేసి పిండి అంతా కూడా కలపడానికి వీలుగా కొద్దిగా ఈ వేడంతా చల్లారే వరకు చల్లారి పెట్టుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పిండిని వేరొక గిన్నెలో అయితే వేస్తున్నానండి కలపడానికి వీలుగా. ఇలా వేసిన తర్వాత పిండి అంతా కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ పిండి ముద్దవడానికి కొద్దిగా నీళ్ళు అయితే పడతాయండి. ఇలా చల్లటి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అంతా కూడా సాఫ్ట్ ముద్దలా కలిపేసుకోవాలి. నీళ్ళేమి మరీ ఎక్కువగా పట్టవు, కొద్దిగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత సగం పిండిని ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసేసుకొని ఇలా రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసి సగం పిండి వరకు ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ కూడా ఒకేసారి చేసామంటే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మిగిలిన పిండి ఆరిపోకుండా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడ చెక్కల మిషన్తో కట్టిగారెలను అయితే ఒత్తేసుకోవాలి. ఇలా ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకొని ఇలా ఒక బాల్ కానీ రెండు బాల్ కానీ వేసి మీకు నచ్చిన సైజులో కట్టిగారెలను అయితే చేసేసుకోవచ్చండి ఈజీగా. ఇలా కవర్ వేసి ఈజీగా చేసేసుకోవచ్చు. కట్టిగారెల్ని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా ఒత్తేసుకోవాలి. మరీ పలచగా ఉన్నా కూడా ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి, తొందరగా విరిగిపోతాయి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. మరీ మందంగా రాలేదు, మరీ పలచగా రాలేదండి. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. అన్నీ కూడా ఇదే విధంగా చెక్కగారెల్ని ఒత్తేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. కడాయిలో సరిపడినన్ని కట్టిగారెలు ఒత్తేసుకొని ఇలా వేసేసి ఆయిల్ బాగా వేడికి ఉంటుంది కదా, మీడియం మంట మీద పెట్టేసేయండి. లేదంటే తొందరగా మాడిపోతాయి, చాలా పల్చగా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం మంటని హై చేసుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ ఈ బబుల్స్ అంతా కూడా తగ్గిన తర్వాత చక్కగా ఫ్రై అయిపోతాయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా కనిపిస్తున్నాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే మనకి ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా ఉండే కొత్త స్టైల్లో కట్టిగారెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, మరింత క్రిస్పీగా ఉంటాయండి. మనం ఎప్పుడు చేసినా రెగ్యులర్గా బియ్యం పిండితోనే కట్టిగారెలు ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా పుట్నాల పప్పు కూడా వేసి ట్రై చేయండి. ఎక్స్ట్రాగా క్రిస్పీనెస్తో పాటు ఎక్స్ట్రాగా టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. అంత టేస్టీగా ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మా ఇంట్లో అయితే ఇవి భలేగా నచ్చాయండి. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో. ఇలా విరిచేస్తుంటే భలేగా విరిగిపోతుంది, అంత క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. చూడండి, అలా ముట్టుకోగానే విరిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా వచ్చాయండి. మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.